Sir?
అంటే ఈ T20 formats లో అండి యూజువల్ గా లైక్ ఫస్ట్ అంటే teams would prefer batting second. ఎందుకంటే రెస్ట్రిక్ట్ చేసి బ్యాటింగ్ సెకండ్ చేయాలని యూజువల్ గా ప్రిఫర్ చేస్తాయి. నేను చాలా తక్కువ ఇన్స్టెన్సెస్ లో ఫస్ట్ బ్యాటింగ్ అనేది చూశాను. బట్ అంటే ఇవాళ మ్యాచ్ లో నా ఉద్దేశంలో ముంబై ఇండియన్స్ ఫస్ట్ బ్యాటింగ్ వెళ్ళొచ్చు అనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇందాక చెప్పిన దాని ప్రకారం ఏంటంటే బౌలర్స్ అంటే మనం ఒక చిన్న కంపారిటివ్ స్టడీ చూసుకుంటే ముంబై ఇండియన్స్ కి బౌలింగ్ స్ట్రెంత్ చాలా బాగుంది, ఆల్రౌండర్ స్ట్రెంత్ తక్కువ ఉంది.
అవును.
వేరాజ్ చెన్నైకి ఆల్రౌండర్ స్ట్రెంత్ చాలా స్ట్రాంగ్ ఉంది, the main fast bowler strength చాలా తక్కువ ఉంది. సో అదొక చిన్న అడ్వాంటేజ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను.
ఓకే, సో మీరేం చెప్తారు సార్? అంటే ఇప్పుడు చెన్నై చెపాక్ స్టేడియంలో మేబీ జరగబోతోంది. సో అక్కడి ఎన్వైరన్మెంట్ బేస్ చేసుకొని.
అంటే డెఫినెట్లీ కాసేపులో ఆల్రౌండర్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మ్యాచెస్లో ఎట్లంటే 20 ఓవర్స్ మ్యాచెస్లో బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ వాళ్ళు చేస్తారు.
అవును, అన్నీ కవర్ చేయాలి.
అది చెన్నైలో ఉన్నది. So they have advantage over Bombay Indians. ఎందుకంటే ఆల్రౌండర్స్ ఈ 20 ఓవర్స్ ఏమవుతుందంటే బౌలింగ్ చేస్తారు, బ్యాటింగ్ చేస్తారు అండ్ ఆల్సో ఫీల్డింగ్. ఈ మూడు డిపార్ట్మెంట్లో చాలా స్ట్రాంగ్ ఉంటారు and they have a very good all-rounders in the team. Moreover, the most important strength is MS Dhoni. MS Dhoni has already won IPL also. MS Dhoni క్యాప్టెన్సీలో ఏమవుతుందంటే ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. So he will inspire the players to perform well and also will have a pep talk with every player. And suppose ఒక మంచి ప్లేయర్ పెర్ఫామ్ చేయలేదు అనుకో, ఇంకొక ప్లేయర్ని డెఫినెట్లీ ఆయన రీప్లేస్ అంటే బౌలింగ్లో రీప్లేస్ చేసి ఆ ప్లేయర్ని మోటివేట్ చేసి ఒక మంచి పెర్ఫార్మెన్స్ తోటి he will take the team for a victory. అట్లాంటి ఒక క్యాప్టెన్సీ మనము ధోనితో చూసినాం. And hopefully, but my prediction is that Chennai has got an edge over Bombay Indians in this match.
Okay, and Karthik గారు, వీళ్ళు కూడా బ్యాటింగ్ స్టార్ట్ చేశారు రాజస్థాన్ రాయల్స్. మేబీ ఫస్ట్ ఓవర్కి 16 రన్స్ అనేది ఒక మంచి స్కోర్గానే చెప్పుకోవచ్చు. అండ్ తర్వాత తర్వాత వాళ్ళ మ్యాచ్ని మనం ఎలా ప్రెడిక్ట్ చేయగలమంటారు వాళ్ళ బ్యాటింగ్ని?
యా, అంటే ఇందాకటి నుంచి మనం డిస్కస్ చేసుకుంటున్నట్టు ఏంటంటే లైక్ డెఫినెట్లీ ఇనీషియల్ బ్యాటర్స్ ఎవరైతే ఉన్నారో లైక్ వీళ్ళు డెఫినెట్లీ అంటే సంజు శాంసన్ అండ్ నాకు తెలిసి జైస్వాల్ ఆడుతున్నారు. So these guys are very aggressive batters. So definitely మనం కొన్ని రన్స్ యాడ్ అవ్వటం అయితే చూడొచ్చు. It's not going to be like one sided game for sure ఉండదు. ఇది డెఫినెట్లీ మన వాళ్ళకి, మన బౌలర్స్ కి ఒక చిన్న టెస్ట్ అయితే ఉంటుంది. బట్ స్టిల్ ఏంటి అంటే అంత పెద్ద రన్స్ చేస్ చేయడం అనేది చాలా పెద్ద ఛాలెంజ్.
అవును.
సో దాన్ని మన వాళ్ళు అంటే మన వాళ్ళు అయితే ఎలా అయితే అందరూ బ్యాటర్స్ ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చారో అది రాజస్థాన్ రాయల్స్ నుంచి చూడగలగాలి ఇవాళ. అండ్ ఒక one or two batters should definitely click today. అది అవ్వగలిగితే there is a chance, but still T20 ఇప్పుడు ఉంటున్న ఫాస్ట్ ఫార్మాట్ లో the way the games are shaping up మనం చెప్పలేము, చేస్ చేసినా చేయొచ్చు. But still it's going to be an entertainer end of the day.
నిజమే. Yeah, అవును. అయితే మోహన్ గారు, ఎప్పటికప్పుడు ఐపీఎల్ సీజన్స్ లో ఏదో ఒక కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటున్నాయి. ఈ సీజన్ లో ఏం జరిగింది, ఏం మార్పులు స్టార్ట్ అయ్యాయి?
అంటే ఇప్పుడు ఈ టీమ్ కాంబినేషన్ ఏమవుతుందంటే, ఇప్పుడు కార్తీక్ చెప్పిన ఫస్ట్ 6 ఓవర్స్లో only 2 fielders out side ఉంటుంది. సో ఫస్ట్ 6 ఓవర్స్ వాళ్ళు ఛాన్స్ తీసుకుని వాళ్ళు పెద్ద స్కోర్ పోవచ్చు, ఎందుకంటే only 2 fielders outside the circle ఉంటారు. సో ఈ they have a good chance. First 6 overs చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ 6 ఓవర్స్లో పెద్ద స్కోర్ చేస్తే they can go for a big score. అట్లాంటి ఫార్మెట్ ఆఫ్ గేమ్ ఇది. అండ్ ఇది ఎట్లా అంటే ఇప్పుడు యంగ్స్టర్స్ చూసినాక, ఈ గేమ్ని ఫాలో చేసినాక అట్లాంటి టోర్నమెంట్ ఆడేటప్పుడు ఏమవుతుందంటే ఈ యంగ్స్టర్స్ కూడా నేర్చుకుని వాళ్ళు పెద్ద ప్లేయర్ అవ్వచ్చు. ఎందుకంటే ఇది not only IPL, IPL also teaches you how to be discipline on the ground and off the ground and how you perform well. The batting, bowling, ఫీల్డింగ్లో పెద్ద ప్లేయర్ని చూసుకుని యంగ్స్టర్స్ నేర్చుకుని వాళ్ళు వాళ్ళ టోర్నమెంట్లో వాళ్ళు పెర్ఫార్మెన్స్ చేసుకుని they will play for state team and they will also if they play well they will be. చూడండి, చాలా యంగ్స్టర్స్ ఉన్నారు ఈవెన్ ఐపీఎల్ టోర్నమెంట్లో కూడా. కొందరు ప్లేయరు they are upcoming players. అట్లాంటి ప్లేయర్స్ కూడా వాళ్ళు ఐపీఎల్లో తీసుకుని అక్కడ ఏమవుతుంది, national level, international level and upcoming players అందరు మూడు ప్లేయర్స్ కంబైన్ చేసుకుని ఆటప్పుడు ఏమవుతుంది, యూ చూసి నేర్చుకుంటాం. చూసి నేర్చుకుని అది ప్రాక్టీస్లో మనం ఇంప్లిమెంట్ చేసుకుని మ్యాచెస్లో పెర్ఫామ్ చేస్తే definitely it will be a improvement for the upcoming players.
అవును కార్తిక్ గారు, లాస్ట్ సీజన్ మనం చూస్తే అనూహ్యంగా నితీష్ కుమార్ పేరు మనం విన్నాము. తను సెంచరీ చేయడం కావచ్చు, తన పేరు మారుమోగిపోవటం కావచ్చు, ఆ తర్వాత తన మీద ఎక్స్పెక్టేషన్స్ పెరగడం కావచ్చు. అలాగా ఒక ప్లేయర్ని ఎప్పటికప్పుడు మనం
ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ బ్యాటర్లు దంచికొట్టారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్, ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ బ్యాటర్లు దంచికొట్టారు. ఫోర్లు సిక్సర్ల మోత మోగించారు. టాప్ 5 లో ప్రతి బ్యాటర్ రాణించడంతో హైదరాబాద్ భారీ స్కోర్ చేసింది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
రాణించినాడు ఇషాన్ కిషన్. ప్రస్తుతం అతను సెంచరీతో అజేయంగా నిలిచాడు, నాట్అవుట్ గా నిలిచాడు. ప్రస్తుతం ఈ రోజు ఆడినటువంటి హైదరాబాద్ సన్ రైజర్స్ ఇషాన్ కిషన్ అద్భుతంగా రాణించాడు. దాదాపు అతను సెంచరీతో అజేయంగా నాకౌట్ గా నిలిచాడు, నాట్అవుట్ గా నిలిచాడు. ప్రస్తుతం ఈ మ్యాచ్ లో రాణించినటువంటి ఇషాన్ కిషన్ తో పాటు మరోవైపు హెడ్ కూడా ప్రస్తుతం అతను కూడా హాఫ్ సెంచరీ చేశాడు అజేయంగా. ప్రస్తుతం పవర్ ప్లే లో అద్భుతంగా రన్ చేశారు. 6 ఓవర్స్ లో దాదాపు 100 స్కోర్ చేసి
రాణించడంతో హైదరాబాద్ 6 వికెట్ల నష్టానికి 286 పరుగులు సాధించింది. యువ సంచలనం ఇషాన్ కిషన్ సూపర్ సెంచరీ సాధించాడు. కేవలం 45 బంతుల్లోనే ఇషాన్ కిషన్ సెంచరీని సాధించాడు. ఇషాన్ కిషన్ 106 పరుగులు చేయగా opener Abhishek Sharma 24, Travis Head 67, Klaasen 34 runs చేశారు. ఇక లోకల్ ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డి 15 బంతుల్లోనే 4 ఫోర్లు ఒక సిక్సర్ తో 30 రన్స్ చేశాడు. రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో తుషార్ పాండే 3 వికెట్లు తీశాడు, తీక్షణ 2 వికెట్లు, సందీప్ శర్మ 1 వికెట్ ని పడగొట్టారు. Rajasthan Royals fast bowler Jofra Archer అత్యంత నిరుత్సాహకర ప్రదర్శన చేశాడు. 4 ఓవర్లలో ఆర్చర్ వికెట్లేమీ తీయకుండా 76 రన్స్ ఇచ్చాడు. రాజస్థాన్ కెప్టెన్ సంజు శాంసన్ కి గాయం కారణంగా తొలి 3 మ్యాచ్లకి రియాన్ పరాగ్ కి సారథ్య బాధ్యతల్ని అప్పగించారు. ఇక అటు మరో మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ చెన్నై సూపర్ కింగ్స్ తో తలపడనున్నాయి. సో ఈ మ్యాచెస్ అన్నిటి గురించి మనం విశ్లేషిద్దాం. విశ్లేషించేందుకు స్పోర్ట్స్ అనలిస్ట్ మోహన్ గారు అలాగే కార్తీక్ గారు ఇరువురు కూడా సిద్ధంగా ఉన్నారు. గుడ్ ఈవినింగ్ అండి మోహన్ గారు, నమస్తే. What a match అనిపిస్తోంది అసలు, భలే ఆడారు. చూస్తుంటే వరుస పెట్టి సిక్స్లే కనిపిస్తున్నాయి, ఫోర్లే కనిపిస్తున్నాయి. సో ఎలా అనిపిస్తోంది మ్యాచ్ చూసినంతసేపు ఇప్పటి వరకు జరిగిన ఈ SRH batting?
And sun Risers batting చాలా ఎక్సలెంట్ ఉందండి. వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఒక మంచి స్టార్ట్ తోటి ఒక ఫంటాస్టిక్ పెర్ఫార్మెన్స్ అండి. అంటే 286 runs for 6 చాలా పెద్ద స్కోర్ అండి. And Ishan Kishan 106 runs ఒక ఫంటాస్టిక్ నాక్ అండి. అండ్ ఈ దాంట్లో ఏమవుతుందంటే even Nitish Reddy, the Hyderabad player, score 34. ఇట్లాంటి కాంట్రిబ్యూషన్ తోటి ఒక మంచి పెర్ఫార్మెన్స్ చూపెట్టారు. బట్ ఒకటి ఏమంటే కలసన్ ఫారిన్ ప్లేయర్ కూడా స్కోర్ చేసిన 34 రన్స్. ఈయనతోటి, ఇషాన్ కిషన్ తోటి వేరే బ్యాట్స్మెన్ కూడా పార్ట్నర్షిప్ చేసి ఇంత పెద్ద స్కోర్ నేను 20 ఓవర్స్ చూడలేదు. But it's a very big score for Rajasthan Royals.
అవును, ఎస్ కార్తిక్ గారు.
యా, సో ఇవాళ అంటే లైక్ సార్ చెప్పినట్టు, మోహన్ సార్ చెప్పినట్టు, లైక్ చాలా అద్భుతంగా ఆడారు మన వాళ్ళు. అండ్ ఇది ఒక చిన్న, అంటే ఆన్ పేపర్ ఐపీఎల్ స్టార్ట్ అవ్వక ముందు నుంచి there was a discussion like Sunrisers Hyderabad is one of the strongest team అనేసి చాలా డిస్కషన్ నడుస్తుంది. అది ఇవాళ కనబడింది మనకు.
అవును,
మనకి చాలా క్లియర్ గా కనబడింది. బట్ ఇప్పటి వరకు మనం ఇంకా ఫస్ట్ హాఫ్ కంప్లీట్ చేసాం, సెకండ్ హాఫ్ ఉంది బౌలింగ్ డిపార్ట్మెంట్. ఆ బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా సక్సెస్ అవుతే I think like will be the strongest team అని చెప్పొచ్చు.
అంటే
అండ్ నా ఉద్దేశం, యా, చెప్పండి.
టాస్ గెలిచి రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ చూస్ చేసుకోకుండా బౌలింగ్ చూస్ చేసుకోవటంలో ఏమన్నా రాంగ్ అంటారా, రాంగ్ స్ట్రాటజీ అంటారా ఇదేమన్నా?
ప్రాబబ్లీ అంటే వాళ్ళు, నా ఉద్దేశంలో ఏంటి అంటే,
యా, will continue sir, మీరేమంటారు దీని మీద?
అంటే రాంగ్ సెలెక్షన్, ఎందుకంటే బ్యాటింగ్ వికెట్, బ్యాటింగ్ టాస్ గెలిచినాక ఫస్ట్ బ్యాటింగ్ చేయాలి. ఇప్పుడు సన్ రైజర్స్ 286 చేసిందంటే బ్యాటింగ్ వికెట్.
అవును
అంత పెద్ద స్కోర్ చేయాలంటే అది అంత ఈజీ కాదండి. ఇప్పుడు కార్తిక్ చెప్పినలాగా it is a very big score for Rajasthan Royals to chase. ఎందుకంటే ఈ ఇంత 20 overs 286 runs very big score and మంచి డిఫెండ్ చేసుకోవాలా వాళ్ళకి. డెఫినెట్లీ ప్యాట్ కమిన్స్ వాళ్ళ క్యాప్టెన్, వాళ్ళ ఫీల్డ్ ప్లేస్మెంట్, వాళ్ళ బౌలర్స్ని ఫీల్డింగ్ బాగా చేసుకుంటే మంచి స్కోర్ తోటి వాళ్ళు డిఫీట్ చేయాలి. అంటే నువ్వు పెద్ద స్కోర్ చేస్తే కూడా నువ్వు ఆపోనెంట్ని అంత స్కోర్ చేయలేక కూడా మనం ఆపాలా. అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నెక్స్ట్ మ్యాచెస్లో చాలా నీకు యూస్ఫుల్ ఉంటుంది.
అవును
సో అట్లాంటి పెర్ఫార్మెన్స్ చూపెట్టాల. Not only batting, బ్యాటింగ్లో చూపెట్టింది కానీ బౌలింగ్, ఫీల్డింగ్లో చూపెట్టి ఒక కన్విన్సింగ్ విక్టరీ. అంటే definitely they have good chance to win, but they should try to win with the big margin. అది నా అండ్ కార్తిక్ చెప్పిలాగా definitely it's very big score అండి.
అవును. సో కార్తిక్ గారు, will continue with the same question, ఏమంటారు?
యా, అంటే I think whatever I think Mohan sir చెప్పింది, I think it's absolutely right. It is going to be very tough challenge for Rajasthan to chase. కానీ అంటే వాళ్ళు యాక్చువల్ టాస్ దగ్గరే సగం ఓడిపోయారు టీమ్. ప్రాబబ్లీ లైక్ రియాన్ పరాగ్ ఎక్స్పీరియన్స్ కూడా అక్కడ కొంచెం లైక్ ఇన్ఎక్స్పీరియన్స్ ఉండటం అనేది ఒక చిన్న ఇష్యూ లాగా అయితే నాకు అనిపించింది ఇవాళ. ఎందుకంటే ఆ ప్రెషర్ లోకి ఫస్ట్ ఓవర్ నుంచే తన ప్రెషర్ లోకి వెళ్ళిపోయి ఆ లైక్ ఆ రన్స్ ని ఎలా ఆపాలో కూడా తనకు అర్థం కాలే. ఎందుకంటే లైక్ జాఫ్రా ఆర్చర్ ఫెయిల్ అవ్వటం అనేది చాలా పెద్ద ఇష్యూ వాళ్ళకి.
అవును.
అండ్ అంత పెద్ద కన్సిస్టెంట్ బౌలర్స్ కూడా లేరు. ఎందుకంటే తీక్షణ ఫెయిల్ అయ్యాడు, జోఫ్రా ఆర్చర్ ఇమీడియట్ గా వీళ్ళిద్దరు ఫెయిల్ అయ్యే లోపల I think they didn't had any other backup. అది వాళ్ళ చాలా క్లియర్ గా కనబడింది.
ఓకే, అండ్ అంటే ఈ సీజన్ కి ఫస్ట్ మ్యాచ్ ఇరువురికి కూడా, ఈ నేపథ్యంలో ఆ pressure, at the same time SRH ఎంత స్ట్రాంగ్ గా ఉందో లాస్ట్ సీజన్ లో మనకు తెలుసు. సో ఆ అంచనాలు, స్ట్రాటజీస్ ఇంప్లిమెంట్ చేయడంలో కొంచెం ఏమన్నా వైఫల్యం కనిపించింది అనుకోవాలా?
అంటే అలా అనుకోవడానికి లేదండి. ఎందుకంటే లైక్ మనం చూస్తే నేను ఇందాక చెప్పినట్టు we're very strong on papers, but నాకు తెలిసినంత వరకు ఆ ఇన్ఎక్స్పీరియన్స్ కెప్టెన్సీ ఒకటి, రెండోది ఇవాళ it's not the bowlers day today. So నేను ఈ రెండు విషయాలను అనుకుంటున్నాను. బట్ స్టిల్ లైక్ వాళ్ళు డెఫినెట్లీ రీసెర్చ్ చేసే వచ్చి ఉంటారు ప్రతి ఒక్క బ్యాటర్ గురించి. బట్ మన బ్యాటర్స్ I think వాళ్ళ యాక్చువల్ విశ్వరూపం ఏంటి అనేది వాళ్ళు చూపెట్టారని అనుకోవచ్చు.
ఓకే, అండ్ మోహన్ గారు, పిచ్ గురించి ఏం చెప్తారు? పిచ్ ఎలా సపోర్ట్ చేసింది బ్యాటర్స్ కి?
అంటే మీరు కార్తిక్ చెప్పినలాగా it's batting wicket. వాళ్ళు టాస్ గెలిచి వాళ్ళు ఫీల్డింగ్ తీసుకుంటే it's wrong move, first మూవే రాంగ్ రాజస్థాన్ రాయల్స్. ఇది అడ్వాంటేజ్ తీసుకున్నారు సన్ రైజర్స్. అండ్ సన్ రైజర్స్లో fantastic knock by Ishan Kishan. Century సాధించంటే 20 overs century చేయాలంటే చాలా గ్రేట్ అండి. And he had a very good partnership with other players also.
అవును, టాప్ ఆర్డర్ అంతా బాగా ఆడారు అసలు.
Nitin Reddy scored very good. And ఏమవుతుందంటే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్లో ఒక బ్యాట్స్మెన్, మెయిన్ బ్యాట్స్మెన్ ఒక ఎండ్ ఉంటే రిమైనింగ్ బ్యాట్స్మెన్ కూడా పార్ట్నర్షిప్ డెవలప్ చేసుకుని పెద్ద స్కోర్ చేయొచ్చు. అట్లాంటి ఉద్దేశంతో ఇషాన్ కిషన్ ఒక ఎండ్ ఉండే. So responsibility was taken by Ishan Kishan and ఆయన తోటి పార్ట్నర్షిప్ ఒక పెద్ద స్కోరు. ఈ స్కోర్ నేను అంటున్నా చాలా పెద్ద స్కోర్ అండి. 20 ఓవర్స్లో 286 runs is a very big score. And moreover ఈ దీంతో ఏమవుతుంది, వాళ్ళ సన్ రైజర్స్ క్యాప్టెన్కి ప్యాట్ కమిన్స్కి will have a very good chance to rotate the bowler and also restrict the Rajasthan Royals to minimum score. అట్లాంటి ఒక మంచి performance even the captain will show on the field. But ఇంత చేసినా కూడా batting, bowling, fielding Sunrisers చేయాలి. ఎందుకంటే నువ్వు బ్యాటింగ్ చేసినాక తర్వాత బౌలింగ్, బ్యాటింగ్ చేస్తే ఏమవుతుంది, ఈవెన్ ఫీల్డింగ్ చేస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ మ్యాచెస్కి నీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది.
అవును.
అది ఒక మ్యాచ్ గెలిచిందే కాదు, ఒక మ్యాచ్ గెలిచినే పోవాలా. You should keep on winning the matches so that you will be very confident in reaching semifinal and final. అట్లాంటి ఒక ఉద్దేశంతో వీళ్ళు పెర్ఫార్మెన్స్ చేయాలి.
అవును.
And moreover, all players are professional players. They've been paid every amount. చాలా లక్షల రూపాయలు వాళ్ళకి పేమెంట్ చేసి వాళ్ళు కొనుక్కుంటున్నారు. అండ్ డెఫినెట్లీ ఆ పైసలు వాల్యూ వచ్చి వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూపెట్టాల. అట్లాంటి ఒక మంచి performance you can expect from the entire team, and surely Sunrisers will have a very good chance to win this match.
అవును. అండ్ కార్తిక్ గారు, సో ఇప్పుడు బ్యాటింగ్ కి రాబోతున్నారు. ఈ నేపథ్యంలో రాజస్థాన్ రాయల్స్ కి బ్యాటింగ్ ఆర్డర్ లో వాళ్ళ స్ట్రెంగ్త్ ఎలా ఉందంటారు?
సో అంటే మనం బ్యాటింగ్ ఆర్డర్ లో చూసుకుంటే నా ఉద్దేశంలో ఏంటి అంటే వాళ్ళకి కొంచెం గ్యాప్ ఉంది. ఎందుకంటే యశస్వి జైస్వాల్, లైక్ రియాన్ పరాగ్, హెట్మేర్, వీళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంది మొత్తం team. So there is a problem with their batting, but still Hetmyer లాంటి ఒక బ్యాటర్ మనం ఇంత ముందర రికార్డ్స్ బ్రేక్ చేయటం అనేది చూసాము. సో డెఫినెట్లీ లైక్ ఫస్ట్ ఒక 6-7 ఓవర్స్ మన వాళ్ళు జాగ్రత్తగా బౌలింగ్ వేసి మన వాళ్ళు ఆపగలిగితే I think we're there. అంటే ఇంకా game is in our hand.
అవును, and we can clearly see, అంటే ఇప్పుడు ఇంత బిగ్ టార్గెట్ ని అచీవ్ చేయగలరా లేదా అనేది కొంత సందిగ్ధమే. సో ఇది క్లియర్ మేబీ SRH కి ఒక ఎడ్జ్ లాగా కనిపిస్తోంది. అయితే we'll talk about the next match. ఈ
ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ బ్యాటర్లు దంచికొట్టారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్, ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ బ్యాటర్లు దంచికొట్టారు. ఫోర్లు సిక్సర్ల మోత మోగించారు. టాప్ 5 లో ప్రతి బ్యాటర్ రాణించడంతో హైదరాబాద్ భారీ స్కోర్ చేసింది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
అద్భుతంగా రాణించినాడు ఇషాన్ కిషన్. ప్రస్తుతం అతను సెంచరీతో అజేయంగా నిలిచాడు, నాట్అవుట్ గా నిలిచాడు. ప్రస్తుతం ఈ రోజు ఆడినటువంటి హైదరాబాద్ సన్ రైజర్స్ ఇషాన్ కిషన్ అద్భుతంగా రాణించాడు. దాదాపు అతను సెంచరీతో అజేయంగా నాకౌట్ గా నిలిచాడు, నాట్అవుట్ గా నిలిచాడు. ప్రస్తుతం ఈ మ్యాచ్ లో రాణించినటువంటి ఇషాన్ కిషన్ తో పాటు మరోవైపు హెడ్ కూడా ప్రస్తుతం అతను కూడా హాఫ్ సెంచరీ చేశాడు అజేయంగా. ప్రస్తుతం పవర్ ప్లే లో అద్భుతంగా రన్ చేశారు. 6 ఓవర్స్ లో దాదాపు 100 స్కోర్ చేసి
రాణించడంతో హైదరాబాద్ 6 వికెట్ల నష్టానికి 286 పరుగులు సాధించింది. యువ సంచలనం ఇషాన్ కిషన్ సూపర్ సెంచరీ సాధించాడు. కేవలం 45 బంతుల్లోనే ఇషాన్ కిషన్ సెంచరీని సాధించాడు. ఇషాన్ కిషన్ 106 పరుగులు చేయగా opener Abhishek Sharma 24, Travis Head 67, Klaasen 34 runs చేశారు. ఇక లోకల్ ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డి 15 బంతుల్లోనే 4 ఫోర్లు ఒక సిక్సర్ తో 30 రన్స్ చేశాడు. రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో తుషార్ పాండే 3 వికెట్లు తీశాడు, తీక్షణ 2 వికెట్లు, సందీప్ శర్మ 1 వికెట్ ని పడగొట్టారు. Rajasthan Royals fast bowler Jofra Archer అత్యంత నిరుత్సాహకర ప్రదర్శన చేశాడు. 4 ఓవర్లలో ఆర్చర్ వికెట్లేమీ తీయకుండా 76 రన్స్ ఇచ్చాడు. రాజస్థాన్ కెప్టెన్ సంజు శాంసన్ కి గాయం కారణంగా తొలి 3 మ్యాచ్లకి రియాన్ పరాగ్ కి సారథ్య బాధ్యతల్ని అప్పగించారు. ఇక అటు మరో మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ చెన్నై సూపర్ కింగ్స్ తో తలపడనున్నాయి. సో ఈ మ్యాచెస్ అన్నిటి గురించి మనం విశ్లేషిద్దాం. విశ్లేషించేందుకు స్పోర్ట్స్ అనలిస్ట్ మోహన్ గారు అలాగే కార్తీక్ గారు ఇరువురు కూడా సిద్ధంగా ఉన్నారు. గుడ్ ఈవినింగ్ అండి మోహన్ గారు, నమస్తే. What a match అనిపిస్తోంది అసలు, భలే ఆడారు. చూస్తుంటే వరుస పెట్టి సిక్స్లే కనిపిస్తున్నాయి, ఫోర్లే కనిపిస్తున్నాయి. సో ఎలా అనిపిస్తోంది మ్యాచ్ చూసినంతసేపు ఇప్పటి వరకు జరిగిన ఈ SRH batting?
And Sunrisers batting చాలా ఎక్సలెంట్ ఉందండి. వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఒక మంచి స్టార్ట్ తోటి ఒక ఫంటాస్టిక్ పెర్ఫార్మెన్స్ అండి. అంత 286 runs for 6, చాలా పెద్ద స్కోర్ అండి. అండ్ ఇషాన్ కిషన్ 106 రన్స్, ఒక ఫంటాస్టిక్ నాక్ అండి. అండ్ ఈ దాంట్లో ఏమవుతుందంటే, even Nitish Reddy, the Hyderabad player, score 34. ఇట్లాంటి కాంట్రిబ్యూషన్ తోటి ఒక మంచి పెర్ఫార్మెన్స్ చూపెట్టారు. బట్ ఒకటి ఏమంటే, కలసన్ ఫారిన్ ప్లేయర్ కూడా స్కోర్ చేసిన 34 రన్స్. ఈయనతోటి, ఇషాన్ కిషన్ తోటి వేరే బ్యాట్స్మెన్ కూడా పార్ట్నర్షిప్ చేసి ఇంత పెద్ద స్కోర్ నేను 20 ఓవర్స్ చూడలేదు. But it's a very big score for Rajasthan Royals.
అవును, ఎస్ కార్తిక్ గారు.